హాయ్ అండి, welcome back to our channel. నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామని నేనైతే పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను. మళ్ళీ కామెంట్ చేయకండి, వాటర్ నేను చూసుకోలేదు, సో చూసుకోముందుకు ఆయిల్ పోసా. ప్లీజ్ కామెంట్ చేయొద్దు. ఎందుకు అండి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సరే అది మీ ఇష్టం, కానీ ఒకసారి నచ్చే కదా అండి సబ్స్క్రైబ్ చేసుకుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే కొత్తగా, మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే ఛానల్ గ్రోత్ అనేది చాలా డౌన్ అవుతుంది. సో అందుకని చెప్తున్నాను. సరే కర్రీలోకి వచ్చేద్దాము. పొటాటో కర్రీ ఇదైతే నేను ముందుగానే కొద్దిగా ఉడకబెట్టేసుకున్నాను అండి పొటాటోను. ఆలూని అయితే ఉడకబెట్టేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియను, పచ్చిమిర్చి ఇవైతే తీసుకున్నాను. నేను కొద్దిగా కొత్తిమీర వేస్తాను అండి తాలింపులో. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కొత్తిమీర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేస్తాను ఇంట్లో ఉంటే. సో ఇట్లా తాలింపు అయితే చేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాకనైతే పెట్టేసుకున్నా అండి. ఇలా కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ అనేది నేను ప్రతి కర్రీలో వేస్తా. కొద్దిగా అల్లం పేస్ట్. ఇప్పటి నుంచి డే బై డే ఖచ్చితంగా మన లా ఒక వీడియో అయితే లాంగ్ వీడియో నేను పోస్ట్ చేస్తాను అండి. ఓకే, మిస్ అవ్వకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. చూడండి, కొద్దిగా ఉడకబెట్టుకున్న వాటిని పొట్టు అయితే తీసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్క అనేది చెదరదు. సో మా పాప అయితే అట్లా ముక్కలు ఉంటే ముక్కలు ముక్కలు తినడం తనకి ఇష్టం. ఇవే కాదు ఏ కర్రీ అయినా తనకు ముక్కల్లా కావాలి. సో అందుకని చెప్పేసి అయితే నేను ఆల్మోస్ట్ ఇలానే వండుతా కర్రీస్ అన్నీ. చూడండి, కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. కెమెరా కరెక్ట్ లేదని చెప్పేసి అయితే సర్ది పెట్టా అండి. సో అందుకనే వీడియో అలా కదిలింది. ఇలా చూడండి ఎంత బాగుందో. మనం నేనైతే ఫ్రై ఏం చేయను, కొద్దిగా కొద్దిగా వాటర్ పోస్తాను నేను. ఏ కర్రీలైనా అంతే, టోటల్ ఫ్రై అయితే చేయను. ఎందుకంటే ఫ్రై అనేది హెల్త్కి మంచిది కాదు. అయ్యే పిల్లలకు అలవాటు అయిందనుకో చాలా ఇబ్బంది ఫేస్ చేయాలి, మళ్ళీ అలాంటి కర్రీసే పెట్టాలి. ఇంకా కొద్దిగా వాటర్ పోసినా కూడా వాళ్ళు తినరు. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఆల్మోస్ట్ కొంచెమైనా ఒక టీ గ్లాస్ అయినా వాటర్ పోయడానికే ట్రై చేస్తాను నేను. మా పాపకు కదండి కారం అయితే కొద్దిగానే వేసా.
అసలు యాక్చువల్గా ఆలు బిర్యానీ చేద్దాం అనుకున్నా, కానీ టైం సెట్ కాలేదు. సో ఇలా అన్నా చేసి తింటుందేమో అని ఫీవర్ వచ్చి ఉండే మా పాపకి, అందుకని చెప్పేసి అయితే ఇలా చేస్తాను. చూడండి, నేను కొద్దిగానే చాయ్ గ్లాసులు వాటర్ పోసుకున్నా. ఈ వాటర్ అనేది టోటల్గా గ్రేవీ అంతా అయిపోయేలాగా దగ్గరగా అయ్యేలాగా అయితే ఉంచుకుంటా నేను. అలా ఉంచుకున్న తర్వాతనే కర్రీ అనేది ఆఫ్ చేస్తాను అండి. నీళ్ళు నీళ్ళు అయితే ఉంచాను, నీళ్ళు పోసినట్టు కూడా అర్థం కాదు. ఈ home made tips, Meesho reviews ఇవన్నీ చేస్తున్నా అండి నేను. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే చాలా ఫాలో అవ్వండి మన ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి వీడియోస్ అయితే వస్తాయి.